Hi, this is Priya. Welcome to KR5 NEWS. 20 తేదీన సార్వత్రిక సమ్మెతో పాటు గ్రామీణ బంద్ను విజయవంతం చేయండి. దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెతో పాటు గ్రామీణ బంద్ను విజయవంతం చేయాలి అని సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మోపాల్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర నాయకులు కంజర భూమయ్య, వేల్పురు భూమయ్యలు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని వారన్నారు. వ్యవసాయ రంగంలో వచ్చిన మూడు నల్ల చట్టాలను రైతు ఉద్యమ ఫలితంగా వెనక్కి తీసుకుని ఆ రోజు రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి తిరిగి దొంగచాటుగా నూతన వ్యవసాయ మార్కెట్ విధానం పేరుతో వ్యవసాయ రంగాన్ని బజారు పాలు చేసే చట్టాన్ని తీసుకువస్తున్నారు. మోడీ సర్కార్ పెట్టుబడిదారులకు ఊడిగం చేయడానికి వ్యవసాయ రంగాన్ని ఆదాని అంబానీలకు అప్పజెప్పడాన్ని కుట్ర పన్నుతున్నారని, దీనివల్ల రైతులు తమ భూముల నుండి బేదఖలు అయ్యే వరకు ప్రమాదం ఉందన్నారు. 20 తేదీన సార్వత్రిక సమ్మెను నిర్వహిస్తుందని, ఇప్పటికైనా మోడీ సర్కార్ ఈ విధానాలను వెనక్కి తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు హగ్గు ఎర్రన్న, ఎం నారాయణ, గంగా మల్లు, చిన్నయ్య, దండు మల్లన్న, మహేష్, గాజుల గంగారాం, దమ్మడి గంగారాం, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
కనుక రైతులు ఇప్పటికే ఇలా పండించిన ధాన్యం అమ్ముకోవాలంటే అనేక ఇబ్బందుల పాలవుతున్న పరిస్థితి ఉంది. ఒకవేళ మార్కెట్ వ్యవస్థనే రద్దయితే మరి వాళ్ళ ఉన్నత వర్గాలకు సంబంధించిన రైతులే ఇలా లాభపడతారు. చిన్న రైతులు ఇలా భారతదేశంలో చిన్న రైతులే ఎక్కువ ఉన్నారు. చిన్న రైతులకు ఇలా అనేక రకాలుగా నష్టాలు వస్తున్నాయి. మార్కెట్ వ్యవసాయం అట్లాగే మార్కెట్ విధానం బాగలేదు. కనుక ఇప్పటికే కొనుగోలు కేంద్రంలో చూస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ లాస్ట్ టైం అవుతుంది, మిరుగు మోసం వస్తుంది. క్వింటాల్కు 5 కిలోలు కట్ చేస్తున్న పరిస్థితి ఉంది తరుగు పేరుతో. ఈ విధంగా ఇప్పటికే నష్టం ఉంది. రేపు మార్కెట్ కనుక పోతే ఈ ఇంకా ఇబ్బందులు అయ్యే పరిస్థితి ఉంది. అంటే రాబోయే రోజుల్లో మార్కెట్తో పాటు వ్యవసాయాన్ని ఇవాళ అదానీ అంబానీలకు అప్పచెప్పడం కోసం మోడీ కుట్ర చేస్తుండు. అందులో భాగంగానే ఈ విధానాలకు వ్యతిరేకంగా ఎంఎస్పి ధర చట్టాన్ని పార్లమెంట్లో బిల్లు చేయాలని నూతన విధానం పేరుతోని అట్లాగే విద్యుత్ రంగంలో సవరణ తీసుకొస్తున్న బిల్లును ఉపసంహరించుకోవాలనే నినాదంతో రైతు సంఘాలు దేశవ్యాప్తంగా ఈ నెల 20 తారీఖు నాడు మరి సమ్మె చేస్తుంది. ఆ సమ్మెలో ఇలా గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న వాళ్ళంతా పాల్గొని విజయవంతం చేయాలని ఈ రైతు సంఘాలుగా ఎస్కేఎం జిల్లా కమిటీ పక్షాన ఇలా రైతులను కోరుతున్నాం.
కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా అట్లాగే ఈ నెల ఏదైతే 20 తారీఖు నాడు కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి సమ్మెలో పిలుపులో భాగంగా దానితో పాటు గ్రామీణ ప్రాంతంలో కూడా వ్యవసాయ రంగాన్ని అంతా కూడా నాశనం చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున గ్రామీణ భారత బంద్ను కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మేము దేశ స్థాయిలోనే రైతు సంఘాల సమన్వయ సమితితో ఎస్కేఎం తరఫున బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ను విజయవంతం చేయడానికి రైతాంగం అంతా కూడా గ్రామీణ ప్రాంతంలో సహకరించాలని చెప్పేసి సంయుక్త కిసాన్ మోర్చా తరఫున రైతాంగానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇలా వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేయడానికి కోసం పెద్ద ఎత్తున మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నుంచి కూడా కుట్రలు పన్నుతూ ఉన్నాడు. అందులో భాగంగానే ఇలా భారత వ్యవసాయ రంగం అంతా కూడా బలిపీఠం మీద నిలబెట్టేటువంటి చర్యలు ఇలా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటూ ఉంది. ఆ వెలుగులోనే ఇలా ఏదైతే మోడీ ఆశ్రిత పెట్టుబడిదారులైన బట్టి ఆదాని అంబానీలన్నింటికి కూడా వాళ్ళందరికీ కూడా ఇలా ఈ భూముల్ని కట్టబెట్టేటువంటి చర్య చేపడుతుందో, అందులో భాగంగా గతంలో తీసుకొచ్చినటువంటి 3 నల్ల చట్టాలు, అంతకుముందు తీసుకొచ్చిన నల్ల చట్టాన్ని రద్దు చేసుకుంటామని చెప్పేసి చెప్తూనే, రెండో దిక్కు నూతన వ్యవసాయ విధానం పేరుతోటి అవే భూముల్ని మళ్ళీ వాళ్ళకే అప్పచెప్పేటువంటి కుట్రలో భాగంగా ఇలా నూతన వ్యవసాయ మార్కెట్ విధానాన్ని వల్ల కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా రైతాంగం ఉద్యమం వస్తుంది. అందులో భాగంగానే 20 తారీఖు నాడు జరిగిన గ్రామీణ బంద్ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి ఎస్కేఎం తరఫున రైతాంగానికి ప్రజలకు పిలుపునివ్వడం జరుగుతుంది.